Hi hello నమస్తే viewers, welcome to home and glam world అండి. ఇప్పుడైతే నేను సంక్రాంతి స్పెషల్ జంతికలు అయితే చేస్తున్నానండి. సంక్రాంతి అంటేనే మనకి పిండి వంటలు కదండి. ఈ విధంగా మీరు జంతికలు చేసినట్లయితే కనుక చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, ముట్టుకుంటే విరిగిపోయేటట్టు ఉంటాయండి. చాలా టేస్టీగా వచ్చాయి. ఈ విధంగా అయితే చేసి చూడండి. ఇప్పుడైతే మనం ఎలా తయారు చేయాలో చూసుకుందాము. నేనైతే ఇక్కడ ఒక కేజీ బియ్యపిండిని అయితే తీసుకున్నానండి, జల్లించి పెట్టుకున్నాను. ఇందులో ఒక గ్లాసు పుట్నాలు అంటే వేపిన శనగపప్పుని కూడా మనం గ్రైండ్ చేసి జల్లించుకోవాలి అండి. ఇలా జల్లించుకోవడం వల్ల ఏమన్నా పప్పు కనుక ఇందులో మిగిలిపోయి ఉంటే కనుక వచ్చేస్తే, ఇవి కనుక ఉంటే మనకి జంతికల గొట్టంలోంచి దిగడం కష్టమవుతుంది అనమాట. సో అందుకే జల్లించుకోవాలి. సో ఇలా జల్లించుకున్న తర్వాత ఇందులో సరిపడా ఉప్పు, కారం అయితే మనం కలుపుకోవాలండి. నాకైతే ఇక్కడ మొత్తానికి టూ స్పూన్స్ ఉప్పు అండ్ ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ కారం అయితే పట్టిందండి. ఇందులోనే మనం వామ్ కూడా మిక్స్ చేసుకోవాలి. వామ్ మిక్స్ చేసుకోవడం వల్ల అయితే మంచిగా డైజెషన్ అవుతుందన్నమాట. సో ఇవన్నీ మంచిగా కలుపుకున్న తర్వాత ఒక హ్యాండ్ ఫుల్ ఆఫ్ నేను ఇక్కడ నువ్వులు అయితే కలుపుకున్నానండి. ఈ నువ్వులు కలుపుకోవడం వల్ల జంతికలు చాలా టేస్టీగా వస్తాయండి. ఇది మనం తడుపుకునే లోపు పొయ్యి మీద అయితే ఆయిల్ని అయితే వేడి చేసుకుందామండి. ఈ లోపు మనం పిండిని కలుపుకుందాము. ఇందులో కొంచెం ఆయిల్ని, వేడి చేసిన ఆయిల్ని తీసుకోవాలండి. ఇలా నురగలు రావాలి, అంత వేడి చేసుకోవాలి. సో వేడి చేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. పిండి ఇలా ముద్ద అయితే మనకి జంతికలు గుల్లగా వస్తాయి అన్నమాట. చూడండి, పిండిని ఈ విధంగా ఉండాలి. ఇందులో జస్ట్ గోరువెచ్చని నీళ్లు, చాలా గోరువెచ్చగా ఉండాలండి. గోరువెచ్చని నీళ్ళని అయితే కలుపుకొని ముద్దగా చేసుకోవాలి. ముద్ద అయితే ఇలా సాఫ్ట్గా ఉండాలండి. సాఫ్ట్గా ఉండాలి. గట్టిగా ఉంటే మనకి జంతికల గొట్టంలోంచి కిందకి దిగవన్నమాట. సాఫ్ట్గా ఉండాలి. మరీ మెత్తగా తడుపుకుంటే ఏమవుతుందంటే జంతికలు అనేవి మెత్తబడిపోతాయి, క్రిస్పీ ఉండవు. సో ఈ విధంగా మనం ఒత్తుకున్న తర్వాత వస్తే జంతికలు గుల్లగా వస్తున్నట్టు అర్థం అన్నమాట. సో ఈ విధంగా మనము మంచిగా వేపుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకొని తీసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటాయి, ముట్టుకుంటే విరిగిపోయేనంత టేస్ట్ గుల్లగా వస్తాయండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thanks for watching.